నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి, బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీమతి భానుమతి రామకృష్ణ గారు రచించిన లోభి హృదయం అనే ఒక చక్కటి కథ విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఒకటి అక్టోబర్లో యువ దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పెద్ద బజారు కిటకిటలాడుతోంది. ఎండకు తట్టుకోలేని జనం మెల్లగా అంగళ్లలో జొరబడి సామాన్లు కొనకపోయినా బేరం చేసే మిషతో కాసేపు నీడన నిలబడుతున్నారు. పానకాల శెట్టి చలివేంద్రంలోని మంచినీళ్లు పీపాలకు పీపాలు ఖాళీ అయిపోతున్నాయి. పక్కనే ఉన్న కనకాల శెట్టి చిల్లర దుకాణం కూడా కిటకిటలాడుతుంది బేరగాళ్లతో. బొమ్మల కొలువులో పెద్ద బొమ్మలాగా పట్టెనామాలు పెట్టుకుని కూర్చుని శెట్టి హడావుడిగా పొట్లాలు కట్టి వచ్చిన వాళ్ళకి ఇస్తున్నాడు. పదేళ్ల పిల్ల మాత్రం ప్రొద్దుట్నుంచి కనకాల శెట్టి అంగడి గుంజ కానుకుని అలాగే నిలబడి ఉంది. పాలిపోయిన ముఖం, ముఖం మీద కళ్ళ మీద పడే జుట్టు, లోతుకుపోయిన కళ్ళు. ఆ పిల్ల సాక్షాత్కరించిన దుఃఖదేవతలా ఉంది. తదేక ధ్యానంతో శెట్టి వైపే చూస్తూ శెట్టికి ఎప్పుడు దయ కలుగుతుందా అని నిరీక్షిస్తున్నాయి ఆ పిల్ల కళ్ళు. కనకాల శెట్టి మాత్రం ఆ పిల్ల వైపు కన్నెత్తి కూడా చూడకుండా తన వ్యాపారంలో నిమగ్నుడై ఉన్నాడు. కానీ ఆ పిల్ల అంతసేపటి నుంచి అలాగే నుంచోవటంతో శెట్టికి ఒళ్ళు మంటగానే ఉంది. ఎన్ని తడవలు చెప్పినా తన మాట లక్ష్య పెట్టకుండా అక్కడి నుంచి కదలంటుందేమో. అమ్మాయి, నీకే కదా అమ్మాయి చెప్పేది, వినిపించడంలా? పో పో, మీ నాన్న డబ్బు పంపినప్పుడే తీసుకురా, అప్పుడే సరుకులు ఇస్తానని మీ అవ్వతో చెప్పు, పో అని కసిరాడు. పదేళ్ల పిల్ల అతని మాటలకు చలనం లేకుండా ప్రతిమలాగా అలాగే నించుంది. జాము పొద్దెక్కింది. శెట్టి దుకాణానికి వచ్చే జనం పలచబడ్డారు. భోజనానికి లేచాడు శెట్టి. ఇంకా ఆ పిల్ల అలాగే అక్కడే ఉంది. శెట్టికి ఈసారి విపరీతంగా ఒళ్ళు తెలియని కోపం వచ్చింది. చేతిలో ఉన్న తువ్వాలు ఝుళిపించుతూ, ఏయ్ అమ్మాయి, వెళ్తావా లేదా? శనిగ్రహంలో పట్టుకున్నావే, పోతావా? మెడపట్టు గెంటమంటావా? నోరు లేని పిల్లవు కదా అని చూస్తూ ఉంటే మొండికి పడతావా? కదులు ముందు ఇక్కడి నుంచి. ఇదిగో ఇందా నీ పలక తీసుకుపో అని పలక ఆ పిల్ల ముందు ఎత్తి పడేశాడు. మెట్ల మీద పడ్డ పలక బద్దలయ్యింది. శెట్టిగారు, సేరు బియ్యం.
పుణ్యము నాలుగు పస్తులుంది, నోరు లేని పిల్ల ముఖం ఇవ్వండి అని అవ్వ రాసిచ్చిన అక్షరాలు పలక ముక్కల్లో చిందరవందరయ్యాయి. పదేళ్ల పిల్లకి దుఃఖం పొంగుకొచ్చింది. రెండేళ్ల నాడు ఆ పలకను శెట్టే ఆ పిల్లకిచ్చాడు ధర్మంగా. సరుకులు కొనటానికి వచ్చినప్పుడు ఆ పిల్ల మూగ భాష అర్థం కాక శెట్టి ఒకరోజు ఆ పలకిచ్చి ఏం కావాలో ఇంట్లో అవ్వ చేత రాయించుకురమ్మని ఒక బలపం కూడా ఇచ్చాడు. అప్పటినుంచి ఆ పిల్ల పలకను తన ప్రాణప్రదంగా కాపాడుకుంటుంది. ఆ పిల్ల పలకు ఆ పలకే. తనేం చెప్పాలన్నా అవ్వ చేత పలక మీద రాయించుకొచ్చేది. బడికి పోయే అదృష్టం ఆ పిల్లకు లేకపోయినా రోజు ఆ పలక చేత పట్టుకుని శెట్టి అంగడికి వచ్చి కానీ బోణీ చేసి ఇంటికి కావలసిన వెచ్చాలు అవ్వ పలక మీద రాసిచ్చినవి పట్టుకెళ్తూ ఉంటుంది. అవ్వ డబ్బిస్తే తెచ్చి శెట్టికిచ్చి పలక చూపేది. శెట్టి నవ్వుతూ సరుకులు పొట్లాలు కట్టి చిన్న బుట్టలో పెట్టి నెత్తి మీద పెట్టేవాడు. ఆ పిల్ల వెళ్ళొస్తానని మూగ భాషలో చెప్పి పలక పుచ్చుకుని బుట్ట తల మీద పెట్టుకుని వెళ్ళేది. ఈ విధంగా రెండు సంవత్సరాల నుండి జరుగుతుంది. ఈసారి డబ్బు ఇవ్వలేదు. ఆ నోరు లేని పిల్లకు ఎందుకు ఇవ్వలేదో ఏం తెలుసు? అవ్వ ఎప్పుడు ఇచ్చేది, ఈసారి ఎందుకు ఇవ్వలేకపోయిందో. ఆ పిల్లకు తెలిసిన మూగ భాష లేదు అని అదే శెట్టితో చెప్పింది తన భాషలో. శెట్టికి ఆ భాష అర్థమైనా కూడా కనికరం లేకుండా కసురుకున్నాడు. అంతేకాకుండా పలక కింద పడేసి పగలగొట్టాడు. పదేళ్ల ఆ పిల్లకు దుఃఖం ఆగింది కాదు. లంగాతో కళ్ళు తుడుచుకుంటూ పలక ముక్కల్ని ఏరి ఒళ్ళో వేసుకుంది. శెట్టి రాక్షసుడిలాగా గుడ్లు పెద్దవి చేసి ఇంకా పోవే అన్నట్టు చూస్తున్నాడు నిలబడి. ఆ పిల్లకు శెట్టిని కళ్ళెత్తి చూసే ధైర్యం లేకపోయింది. భయంతోనూ అవమానంతోనూ ఆ మూగ చిన్ని హృదయం తల్లడిల్లిపోయింది. కళ్ళ నిండా నీళ్లు నిలిచాయి. ఆకలితో ఆ పిల్ల కళ్ళు ఆ నీళ్లు తాగేశాయి. ప్రొద్దుటి నుంచి నిలబడిందేమో కాళ్ళు వణికాయి. ఇక అక్కడుంటే శెట్టి కొడతాడేమోనని శక్తి లేకపోయినా ఆ పిల్ల లేని బలం తెచ్చుకుని క్షణం కూడా అక్కడ నిలవకుండా మెరుపులాగా పరిగెత్తిపోయింది. ఆ పిల్ల హఠాత్తుగా అలా పరిగెత్తిపోవటం చూసి శెట్టి కొయ్యబారిపోయాడు. ఆ పిల్ల వెళ్ళిన వైపే చూస్తూ అలాగే నిలబడిపోయాడు. ఆ పిల్ల మీద అంత కోపం ఎందుకు వచ్చిందో కూడా తెలియని పరిస్థితిలో ఉండిపోయాడు. శెట్టి అటువంటి అమాయకపు మూగ పిల్లను అంత గట్టిగా కసురుకోని అవసరం లేదు. అయినా కసురుకున్నాడు. కసురుకోకపోతే మొండికి పడుతుందాయే మరి. ఎట్లా? పీడాకారం పిల్ల వదిలింది అంతే చాలు అని విసుక్కుంటూ లోపలికి వెళ్ళాడు శెట్టి. అదేమిటండి అట్లా ఉన్నారు అంది శెట్టి భార్య అన్నం వడ్డిస్తూ.
ఆ ఎట్లా ఉన్నాను అన్నాడు పరధ్యానంగా ఉన్న శెట్టి. బాగానే ఉంది, నన్ను అడిగితే నేనేం చెప్పను విసుక్కుంది భార్య. ఓ అదా, ఆ అదేనే, ఆ బోణీ పిల్లను అప్పివ్వను పొమ్మని కసిరాను. దానికి ఆ పిల్ల కళ్ళ నీళ్లు పెట్టుకుని పోయింది. నోరు లేదు కదూ అని గొణిగాడు. ఆ ఆ పిల్లకు మీ దగ్గర మరీ అలుసెక్కువ. ఎంత నోరు లేకపోతే మాత్రం అంత అప్పు ఎవరిస్తారు అంట. బోణీ బోణీ అని బాగా టోపీలో వేస్తుంది ఆ పిల్ల, ఇక ఇవ్వకండి అంది ఆమె. ఎందుకో శెట్టి తప్పు చేసిన వాడిలాగా, దొంగతనం చేసిన వాడిలాగా బాధపడుతూ భోజనం సహించక అవస్థపడ్డాడు. ఆ పిల్ల ముఖం దీనంగా తన వైపు చూస్తున్నట్లుంది. శెట్టి ఆ చూపులకు తట్టుకోలేక తనలో తాను దాక్కోవటానికి ప్రయత్నించాడు. కానీ దాక్కోటానికి చోటు లేదు. తనలో ఉండే మరొక మనిషి తన దొంగతనాన్ని పట్టేసినట్లు శెట్టి కంగారు పట్టం మొదలుపెట్టాడు. తనలో హృదయం అనేది కూడా ఉందని శెట్టికి ఇంకా అప్పటికి తెలియదు. ఒకవేళ ఉన్నా ఆ హృదయం మాట్లాడుతుందని కానీ పోట్లాడుతుందని కానీ ఎరగడు. ఒకవేళ మాట్లాడినా పోట్లాడినా తన లోపల ఉండే మనిషే కాబట్టి తన వ్యాపారానికి లాభం వచ్చే సలహా చెప్పమని రాజీ పడతాడే కానీ శెట్టి ఎప్పుడూ ఎవరితోనూ దెబ్బలాడడు. అసలు పోట్లాటలంటేనే శెట్టికి భయం. హృదయం అందరిలోనూ ఉంది. ఎప్పుడూ శకున పక్షిలాగా ఏదో చెప్తూనే ఉంటుంది. మనిషిని సాయశక్తిలా మంచి మార్గాన పెట్టడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. దాని నెత్తి మీద ఒక మొట్టికాయ వేసి నోరు మూసుకో అని హృదయం నోరు మూసి తమకు తాము మోసం చేసుకునేవారున్నారు. హృదయం చెప్పినట్లు విని జీవితాన్ని సన్మార్గంలో తీసుకెళ్లేవారు ఉన్నారు. అందులో మొదటి రకం వాడు శెట్టి. హృదయం నోరు మూస్తేనే కానీ తన వ్యాపారం నడవదు మరి. ఒక్కొక్కప్పుడు నోరు మూసినా మాట్లాడే శక్తి హృదయానికి ఉన్నదని శెట్టికి తెలీదు. నోరు లేని పిల్లని కసురుకున్నావే దుర్మార్గుడా, ఎంత వ్యాపారమైనా ఇంత అమానుషంగా ప్రవర్తిస్తావా అని శెట్టి హృదయం లోపల నుండి గోల పెడుతోంది. ఆ మరి కసురుకోకపోతే ఎన్నాళ్ళు అప్పు ఇవ్వటం? ఏదో నోరు లేని పిల్ల కదా అని, చితికిపోయిన కుటుంబం కదా అని ఎన్నాళ్ళు చూశాను. అప్పు మూడు నెలల నుండి అలాగే పేరుకుపోయింది. బకాయి పడితే తీర్చొద్దు, వాళ్ళ మంచికేగా చెప్పాను. వడ్డీ లేనే లేదు. అసలైనా ఇవ్వకపోతే నా వ్యాపారం గతి ఏం కాను, నువ్వు నోరు మూసుకో అని హృదయాన్ని చీవాట్లేశాడు శెట్టి. హృదయం బాధగా మూలిగింది. అదేమిటండి అన్నం తినకుండా ఆలోచిస్తున్నారు అని శెట్టి భార్య దీర్ఘం తీసింది. శెట్టి ఉలిక్కిపడి, ఆ అదే ఆ పీడాకారం పిల్లని గురించి ఆలోచిస్తున్నా, ఏదోలాగా ఉంది మనసు అని గొణుగుతూ నాలుగు మెతుకులు కొరికి లేచాడు. అయ్యో, మీది మరీ విచిత్రంగా ఉంది. ఆ పిల్లని గురించి మనసు ఇంత పాడు చేసుకోవటానికి ఏమొచ్చింది? హెప్పు ఇవ్వకండి, రోగం కుదురుతుంది అంటూ విస్తరి తీసుకుని పెరట్లోకి వెళ్ళింది శెట్టి భార్య. తన హృదయం కంటే భార్య మేలనిపించింది శెట్టికి. భార్య చెప్పిన మాటలు తన వ్యాపారానికి తనకి కూడా లాభదాయకంగా ఉన్నాయి. మరి తన నాసి హృదయానికి ఆ మాత్రం తెలివి కూడా లేకుండా ఉంది. తనకు నష్టం తీసుకురావటానికి ప్రయత్నించడమే కాకుండా తనకు తన వ్యాపారానికి అడ్డుపడుతోంది వేధవ హృదయం. ఇలాంటి చచ్చ హృదయం ఏ సన్యాసుల దగ్గర బైరాగుల దగ్గర ఉండాలి కానీ తనలాంటి వ్యాపారి దగ్గర ఉండకూడదు అనుకున్నాడు. ఎప్పుడు ఏదో లోపల గొణుగుతూనే ఉంటుంది హృదయం. అయినా తను లెక్క చేయటం లేదు కాబట్టే వ్యాపారానికి ఎలాంటి నష్టము రాకుండా జాగ్రత్తగా ఇంతవరకు తీసుకురాగలిగాడు. పది రూపాయలతో ప్రారంభమైన వ్యాపారం పదివేల రూపాయల దాకా ఉంది ప్రస్తుతం. అసలు నువ్వు చేసింది తప్పు కాకపోతే నాతో ఎందుకు దెబ్బలాడాలి అని సూటిగా అడిగింది హృదయం. అవును, అది నిజమే. తను చేసింది మంచి పనే అయితే ఇందాకటి నుంచి తనెందుకు ఇంత బాధపడాలి? శెట్టి కంగారు పడ్డాడు. నా ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పు అని హృదయం నిలదీసింది. ఇన్నాళ్ళు అది మూలుగుతూ ఉంటే చీవాట్లు పెట్టి నోరు మూశాడు. ఇప్పుడు తన మీదకే పోట్లాటకు తయారైందే. శెట్టికి ఏం చేయాలో తోచలేదు. పెళ్ళాం వేధిస్తే వ్యాపారంలో వచ్చిన వడ్డీతో నగలు చేయించి పెట్టగలడు. పిల్లాడు మారం చేస్తే బెల్లం మొక్క చేతిలో పెట్టి బడికి పంపగలడు. మరి తనతో ఉండి కనపడకుండా పోరాడే హృదయాన్ని ఏం చెయ్యాలో తెలియక సతమతమవుతున్నాడు. ఇలా అయితే బంగారం లాంటి తన వ్యాపారం ఏమయ్యేట్టు? తను హృదయం చెప్పినట్టు వినాల్సిందేనా? అమ్మో! కళ్ళు గట్టిగా మూసుకుని పడుకున్నాడు శెట్టి. హృదయం శెట్టిని అనేక విధాలుగా లొంగదీయడానికి ప్రయత్నించింది. చూడు, ఆ పిల్ల ఎన్నో రోజులుగా భోజనం లేని ఆ కుటుంబం కోసం నీ అంగడి చుట్టూ తిరుగుతోంది. వాళ్ళ నాన్నకు ఏం కష్టం వచ్చి డబ్బు పంపలేదో. కష్టాలు నీకు మాత్రం రావా? ఆ కుటుంబాన్ని పస్తు పెడితే నీకేగా ఆ పాపం. నీ కొడుకే అలా అన్నం లేకుండా ఉంటే ఏం చేస్తావు? చిచి, నా కొడుకు అట్టా ఎందుకు అవుతాడు పీడాకారం. శెట్టికి నల్లులు కుట్టినట్లు పక్క కుదరక లేచి కూర్చున్నాడు. నువ్వు తప్ప వాళ్ళకి ఇంకెవరు అప్పిస్తారు? ఆ నోరు లేని పిల్లను నమ్మి ఎవరిస్తారు? ఏదైనా సహాయం చేయలేకపోతే వాళ్ళ ఉసురు నీ కుటుంబానికి తగులుతుంది అని బెదిరించింది హృదయం. లేచి నుంచున్నాడు.
అన్నట్టు ఆ పిల్ల ఇంటికి వెళ్ళిందో లేదో, రోజు ఇంటికి వెళ్లే దోవన పోలేదే. ఏమో బాబో పీడాకారం పిల్ల. ఆ పిల్ల ఎటు వెళ్తే తనేం చేస్తాడు? అయినా ఊళ్ళో వాళ్ళని గురించి తను మనసుతో ఘర్షణ పడటం దేనికి? చచ్చా, ప్రొద్దున లేచిన వేళ మంచిది కాదు అనుకుని అటు ఇటు పచార్లు చేయటం మొదలుపెట్టాడు. శెట్టి భార్యను కేకేశాడు, తనకు వత్తాసుగా ఏమైనా మాట్లాడుతూ ఉంటుందని. ఒంటరిగా ఉంటే తన హృదయం స్వారీ చేస్తుంది. తనొక్కడికే పోట్లాడటానికి భయంగా ఉంది. శెట్టి భార్య కోసం వంటింట్లోకి వెళ్ళాడు. ఆమె లేదు, పక్కింటికి పెత్తనానికి వెళ్ళినట్టుంది. హృదయంతో పోట్లాడి శెట్టి అలసిపోయాడు. ఇక తనకు శక్తి లేదు. విపరీతంగా దాహం వేసింది. నాలుగు లోటాల నీళ్లు తాగేశాడు. చెయ్యి జారి కంచు లోట కాలి మీద పడింది. అబ్బా అంటూ శెట్టి అలాగే కూలబడ్డాడు. ఇంత మాత్రానికే నీ మొద్దు శరీరం గాయపడిందని బాధపడుతున్నావే, సున్నితమైన ఆ పిల్ల మూగ హృదయం ఎంత బాధపడిందో ఆలోచించావా అని ఎత్తి పొడిచింది హృదయం. నా వృత్తి ధర్మం నేను చేశాను, దానికి సాధిస్తావేంటే? అయినా నేనేం చెయ్యాలో అఘోరించరాదు, ఊరికే నసుకుతూ ప్రాణాలు కొరుక్కు తినకపోతే అని శెట్టి విసుక్కుంటూ హృదయంతో రాజీకి దిగాడు. అదంతా నన్నడక్కు, నీ తప్పు నువ్వు తెలుసుకోవటం నాకు కావలసింది, ఆ పైన నీ ఇష్టం. ఆ పిల్లకు న్యాయం చెయ్యి, ఆ కుటుంబం పస్తు పడుకోకుండా చూడు అంతే అంది హృదయం. శెట్టి విసుక్కుంటూ నసుక్కుంటూ కాలి బాధతో కుంటుకుంటూ పద్దు పుస్తకం తీశాడు. ప్రతీ నెల ఆ పిల్ల డబ్బు తెచ్చిచ్చిన జమలున్నాయి. మాట తప్పిన పిల్ల కాదు, ఎన్నడూ ఏ సరుకు కొసరడిగిన పిల్ల కాదు. ఎంతోమంది మూగ పిల్లల్ని చూశాడు, కానీ ఈ పిల్ల అందరి మూగ పిల్ల లాంటిది కాదు. ఎంతో మంచి పిల్ల. అందుకే మూడు నెలలు డబ్బు ఇవ్వలేకపోయినా అప్పు పెట్టాడు. హృదయం శెట్టిని నెమ్మదిగా లొంగతీస్తోంది. అది శెట్టికి ఇబ్బందిగానే ఉంది. మరొక వైపు వృత్తి ధర్మం చేయి పుచ్చుకుని లాగుతోంది. తలపట్టు కూర్చున్నాడు శెట్టి. ఆ పిల్ల మళ్ళీ వస్తుందా? వస్తే బావుండును. ఈరోజు సరుకులైనా ఇచ్చి పంపుతాను. పీడాకార పిల్ల ఎటుపోయిందో ఏమో. ఒకప్పుడు కలవాళ్ళింటి పిల్లలంతా ఇంతే. చింత చచ్చిన పులుపు చావదన్నట్లు ఆస్తి పోయినా అహం చావదు, నోరు లేకపోయినా చచ్చేంత అభిమానం ఆ పిల్లకి అనుకుంటూ పద్దు పుస్తకం డస్కులో పడేసి చెప్పులేసుకుని బయలుదేరాడు. ఇప్పుడెక్కడికి నాన్నా అన్నాడు అంగట్లో కూర్చున్న కొడుకు. వస్తాన్రా ఇప్పుడే, కాసేపు అంగట్లోనే కూర్చో అని కొడుకు ఏదో చెప్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోయాడు శెట్టి. పక్కింటి నుంచి వచ్చిన భార్య గొడుగు తెచ్చేలోగానే వీధి మలుపు తిరిగాడు. ఎన్నడూ శెట్టి ఇలా తెగించి ఎండలో గొడుగు లేకుండా వీధిలోకి వెళ్ళినవాడు కాదు. అయినా సిరికించేప్పుడు కదా, ఆ పిల్ల ఉండేదెక్కడో ఎవరికి తెలుసు? అయినా ఫలానా మూగ పిల్ల ఇల్లు ఎక్కడా అంటే ఎవరైనా చెప్తారు అనుకుంటూ అక్కడ ఇక్కడ విచారించి చివరికి మూగ పిల్ల ఇల్లు కనుక్కున్నాడు. అది ఇల్లు కాదు, పూరిపాక. లోపల ఎవరో మూలుగుతున్నారు పాకలో.
ఎవరూ లోపల కేకేశాడు. ఎవరూ బయటికి రాలేదు. ఎండ నెత్తి మార్చేస్తోంది. తాను ఎన్నడూ రాలేదు ఖాతాదారుల కొంపలకు. ఈ పాపిష్టి మోగపిల్ల ఖాతాతో తన కర్మం ఇలా కాలింది అనుకుంటూ బయట అరుగు మీద చతికిలబడ్డాడు. ఆ పిల్లను తిట్టరాదు, హృదయం హెచ్చరించింది. ఆ తిట్టకేం చేయమంటావు? నా కొడుకును తిట్టుకోవటంలా అట్టాగే అని రాజీ పడ్డాడు. చిచ్చి పీడాకారం. ఈ ఎండలో ఎవరి కొంప ముందో పడిగాపులు పడటం ఏమిటి? తోటి సెట్లు చూస్తే ఏమనుకుంటారు? శెట్టి దురభిమానం వీపు మీద చరిచింది. దిగ్గున లేచి నుంచున్నాడు. ఎవరు లోపల అని కేకేశాడు. చేతి కర్ర సహాయంతో ఒక అవ్వ నెమ్మదిగా బయటకొచ్చింది. ఎవరు నాయనా అనుకుంటూ. ఆ మూగ పిల్ల ఎక్కడవ్వా అడిగాడు. ఓహో శెట్టిగారా, ఏం బాబు పలక మీద రాసి పంపానే, తీసుకురాలా? ఆ తీసుకొచ్చింది, కాస్త ఆగమంటే ఆగకుండా పరిగెత్తింది. పలక కింద పడేసుకుని పగల కొట్టుకుంది పరిగెత్తడంలో. శెట్టి చెప్తున్నాడే కానీ లోలోన బాధతో మెలికలు తిరిగిపోయాడు. హృదయం శెట్టినిచ్చి అని అసహించుకుంది. శెట్టి లోపల లోపల హృదయం కాళ్ళు పట్టుకున్నాడు. తప్పయింది, వృత్తి ధర్మం ప్రకారం నిజం చెప్పే ధైర్యం లేక అబద్ధం ఆడాను. ఈసారికి క్షమించు. నీ మాట విని నేనింత కష్టపడుతున్నప్పుడు నేను పొరపాటున ఒకటి రెండు అబద్ధాలు ఆడినా నువ్వు సరిపెట్టుకోకపోతే నా వ్యాపారం ఏం కాను చెప్పు. ఆహా, అసలు అబద్ధం చెప్పకుండా ఎలా ఉండటం? సరుకు ఇవ్వలేదంటే అవ్వ తిట్టిపోస్తే ఆ తిట్లన్నీ నాకు నా కొడుక్కు తాగలవు. అవ్వ ఏడుస్తుంది. దాని నోరైనా వాయైనా ఆ పలకే. అది పగిలిపోయిందా? అయ్యో దేవుడా, ఆ పిల్లని ఎందుకు ఇలా పుట్టించావు? ఈ కుటుంబాన్ని ఎందుకు ఇలా పరీక్షల పాలు చేస్తున్నావు తండ్రి? తిండి తిప్పలు లేకుండా నాలుగు రోజుల నుంచి కాలికి బలపం కట్టుకుని తిరుగుతోంది మీ అంగడి చుట్టూ. పోనీ మీకేమైనా దయ కలగకూడదా ఆ నోరు లేని పిల్ల ముఖం చూసైనా? ఇంతకు మా గ్రహచారం. నెల నెల డబ్బు పంపే కొండంత తండ్రి, ఆయనకి ఎందుకంత జబ్బు చేయాలి? ఎలా ఉందో వెళ్ళి చూసే యోగ్యత లేకుండా చేశాడా దేవుడు. పూట తిండికే లేని మాకు రైలు ఛార్జీలు ఎక్కడి నుంచి వస్తాయి? పట్నం ఎలా వెళ్ళగలము? అంతా దేవుడిదే భారం. ఇంతకీ ఈ పిల్ల ఏమైందో? శెట్టి కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. అవ్వ చెప్పిందంతా విన్న హృదయం శెట్టిని కొంచెం కొంచెంగా కరగదీస్తోంది.
నా బిడ్డ ఎటువైపు వెళ్ళిందో చూశారా శెట్టిగారు? అవ్వ అడిగింది. శెట్టికి అబద్ధం చెప్పే ధైర్యం లేకపోయింది. నాకు తెలియదవ్వా అన్నాడు పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకుంటూ. అయ్యో నా తల్లి, ఎక్కడికెళ్ళిందో ఎండలో, నోరైనా లేదే. ఏ తల్లినైనా అన్నమని అడగటానికి బచ్చలాకైనా వండి పెడదామని తెచ్చానే తల్లి, ఎక్కడికి వెళ్ళావే అమ్మా? మీ కష్టాలన్నీ చూడమని ఆ పాడు దేవుడు నాకు ఆయుర్దాయం ఎక్కువిచ్చాడే అని అవ్వ ఏడుస్తూ రాగాలు తీయటం మొదలుపెట్టింది. శెట్టికి మతిపోయినట్లయింది. తను దుర్మార్గుడు. చూస్తూ చూస్తూ ఆ కుటుంబాన్ని క్షోభ పెడుతున్నాడు. వాళ్ళు బచ్చలాకు తినటానికి తనే కారణం. హృదయం శెట్టిని అడకత్తెరలో పోకర నొక్కినట్లు నొక్కింది. తనకు చేతనైన సహాయం వెంటనే చేయకపోతే తనకు ఆ కుటుంబం ఉసురు తగులుతుంది. శెట్టి బయలుదేరాడు. ఆ పిల్ల ఎక్కడికి వెళ్ళిందో. శెట్టి గొడుగు లేకుండా ఎండలో ఊరంతా గాలించాడు. తల దిమ్మెక్కింది. ఆ పిల్ల కనిపించకపోయేసరికి భయంతో శెట్టికి ముచ్చెమటలు పోశాయి. అంగడికెళ్ళి సరుకులన్నీ పొట్లాలు కట్టి అవ్వకివ్వమని కొడుకు నెత్తిన పెట్టి పంపాడు. పెళ్ళాం పోట్లాడుకొచ్చింది. నా కొడుకుని ఆ దరిద్రపు కొంపకు సరుకులు నెత్తిన పెట్టి పంపుతావా అని. శెట్టి ఏమీ మాట్లాడకుండా కొడుకును సరుకులిచ్చి పంపి మళ్ళీ పిల్లను వెతకటానికి బయలుదేరాడు. శెట్టి ఎవ్వరితోనూ మాట్లాడే స్థితిలో లేడు. మనసులో ఏదో తెలియని బాధ గుండెని పిండుతోంది. ఆ పిల్ల కనిపించిందాకా ఆ బాధ తగ్గదు. ఊరంతా వెతికాడు. పిల్లలు ఆడుకున్న చోట్లంతా వెతికాడు. అనుమానంతో అక్కడక్కడ బావుల్లో కూడా వెతికాడు. ఆ పిల్ల ఎక్కడా కనపడలేదు. తిరిగి తిరిగి అలసిపోయాడు. కొండ మీద శివాలయం వైపు వెళ్ళాడు. మెట్లు ఎక్కలేక ఎక్కలేక ఎక్కి శివాలయం ఆవరణలో ఉన్న మర్రి చెట్టు కింద కాసేపు నిలబడ్డాడు. పిల్ల అక్కడెందుకుంటుంది అనుకున్నాడు. రానే వచ్చాను కదా అని గర్భగుడి వైపు వెళ్ళాడు స్వామికి నమస్కరించటానికి. శెట్టికి ప్రాణం లేచొచ్చింది. దేవుడే ప్రత్యక్షమైనట్లు భావించాడు. గర్భగుడి ముందు స్తంభానికి చేరగిలబడి ఉంది ఆ పిల్ల. పలక ముక్కలన్నీ ముందు పడున్నాయి. శెట్టి గుండె వేగంగా కొట్టుకోవటం మొదలుపెట్టింది. దగ్గరకు వెళ్ళి చూశాడు. పిల్ల స్పృహ తప్పి పడుంది. శెట్టి కంగారు పడుతూ నాలుగు దిక్కులు చూశాడు. అప్పుడే లోపలికొస్తున్న పూజారి శివయ్య శెట్టిని చూసి, ఇదేమిటయ్యా, ఎవరి అమ్మాయి అన్నాడు. తర్వాత చెప్తా కానీ కాస్త నీళ్లు కావాలి అన్నాడు శెట్టి. శివయ్య దేవుడి అభిషేక తీర్థం తెచ్చి పిల్ల ముఖం మీద చల్లాడు. ఆ పిల్ల నెమ్మదిగా కదిలింది. కాస్త తీర్థం గొంతులో పోశాక కళ్ళు తెరిచింది.
అప్పుడప్పుడు ఈ మూగపిల్ల అవ్వతో గుడికొస్తూ ఉంటుంది. పాపం ఎందుకో ఈవేళప్పుడొచ్చింది అన్నాడు శివయ్య. శెట్టి కళ్ళు తుడుచుకుంటూ, నా మూలంగానే నేను వాళ్ళకు అప్పివ్వనన్నాను. నాలుగు రోజుల నుండి పస్తున్నారు, అంచేతనే పిల్ల స్పృహ తప్పింది అన్నాడు. అయ్యో అట్టాగా, పాపం ఆ మూగ పిల్ల చివరికి భగవంతుణ్ణి ప్రార్థిస్తే తన ఆకలి తీరుస్తాడు అనుకుంది కాబోలు అన్నాడు శివయ్య. అంతే అంతే, నాలాంటి దుర్మార్గుణ్ణి అడిగే బదులు ఆ పిల్ల మూగ హృదయంతో దేవుణ్ణే అడిగుంటుంది అంటూ శెట్టి బండి కట్టించి పిల్లను ఇంటికి తీసుకువెళ్ళాడు. అవ్వ ఇంట్లో లేదు, పిల్లను వెతకటానికి వెళ్ళుంటుంది. వెంటనే శెట్టి పొయ్యి వెలిగించాడు. శెట్టి కొడుకుచే పంపిన గింజలు వెచ్చాలు ఓ మూలున్నాయి. వెంటనే కాసిన గింజలు వేసి జావ తయారు చేశాడు శెట్టి. మూగ పిల్ల శెట్టి చేసేదంతా గుడ్లు అప్పచెప్పి చూస్తూ ఉండిపోయింది. ఒక మూల తల్లి చంటి పిల్లలు మూసిన కన్ను తెరవకుండా పడున్నారు. వాళ్ళందరికీ కూడా డాక్టర్ తానే. మందు గంజి లేక ఆ కుటుంబం అలా నేల కంటుకుపోయింది. మూగ పిల్లకు గంజి తాగించాడు. పిల్ల కళ్ళల్లో ప్రాణం వచ్చింది. వెంటనే శెట్టి చేతిలోని గంజి గిన్నె చెంచా తీసుకుని ఆ మూగపిల్ల తల్లికి చిన్నపిల్లలకి కాస్త కాస్త గంజి తాగించింది. వాళ్ళందరికీ గంజి కడుపులోకి పోగానే కాస్త ఊపిరొచ్చింది. మూగపిల్ల ముఖం వెప్పారింది. కృతజ్ఞతతో శెట్టి వైపు చూసింది. కుక్కి మంచం మీద కూర్చున్న శెట్టి ఆ దృశ్యాన్ని చూశాడు. తన కుటుంబానికి ఏమవుతాడు? తానెవరు? ఏమిటి విచిత్రం? భగవంతుడు ఒక్క రోజులో ఎంత మార్పు తెచ్చాడు తనలో అని శెట్టి ఆశ్చర్యపడుతూ ఉంటే అతని హృదయం సంతృప్తితో నిట్టూర్చింది. అవ్వ వచ్చిందాకా ఉండిపోదామనుకున్నాడు శెట్టి. కానీ అవ్వ ఎంతకీ రాకపోయేసరికి వెతకడానికి బయలుదేరాడు. అవ్వే ఎదురొచ్చింది గుండెలు బాదుకుంటూ. ఇంట్లో ఉందవ్వా, నేను తీసుకొచ్చాను అన్నాడు. అవ్వ మూగపిల్లను కౌగులించుకుంది. శెట్టి చేసిందంతా మూగపిల్ల అవ్వతో తన భాషలో చెప్పింది. మీ రుణం వెయ్యి జన్మలకైనా తీర్చుకోలేము శెట్టిగారు అంది అవ్వ కృతజ్ఞతతో. శెట్టి సిగ్గుపడ్డాడు. మూగ పిల్లను మామూలుగా సరుకులకు రోజు వస్తూ ఉండమని చెప్పి అవ్వతో వెళ్ళొస్తానని చెప్పి వెళ్ళబోయాడు. ఏదో తాను చెప్పేసేయాలనుకుంటున్న మాట గాలంలాగా శెట్టి మనసును పట్టి ఆపింది. అవ్వా, ఇందాక నేను అబద్ధం చెప్పాను, ఆ పలక నేనే ఎత్తి పడేసి పగలగొట్టాను అని చెప్పి శెట్టి తల వంచుకున్నాడు. పోనీలే నాయనా అంది అవ్వ. శెట్టి హృదయం ఆనందంగా నవ్వింది. శెట్టి ఇక అబద్ధాలు చెప్పటానికి సాహసించడు. శెట్టి ఇంటికి వెళ్ళాడు. మర్నాడు మూగ పిల్ల కోసం కొత్త పలకా బలపం కొని ఉంచాడు. అంతేకాదు, ఆ పిల్లకు కొత్త బట్టలు, ఇంట్లో వాళ్లకు కూడా బట్టలు కొని ఉంచాడు ఇచ్చి పంపటానికి. మూగ పిల్ల మర్నాడు పరిగెత్తుకుంటూ వచ్చింది.
ఒళ్ళో పండ్లు, తాంబూలం, చిన్న నోట్ల కట్ట ఉన్నాయి. చేతిలో పలక కూడా ఉంది. శెట్టి నిశ్చేష్టుడై మూగపిల్లను చూస్తూ ఉండిపోయాడు. ఆమె పలకను చూపించింది. వాళ్ళ నాన్నకు పెద్ద ఉద్యోగం అయిందిట, ఊరు నుండి వచ్చాడట. కుటుంబాన్ని అందరినీ పట్నం తీసుకువెళ్ళటానికి వచ్చాడట. శెట్టి చేసిన సహాయానికి డబ్బు, తాంబూలం పెట్టి పంపాడు. శెట్టికి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు నిలిచాయి. వాళ్ళ కష్టాలు గట్టెక్కాయి. మూగపిల్ల హృదయాక్రందనం శివుడు విన్నాడు. మూగపిల్ల మూలంగా పూర్తిగా మానవుడయ్యాడు శెట్టి. ఆ పిల్ల తనకు గురుతుల్యురాలు అనుకున్నాడు. తను కొన్న కొత్త పలక చూపించాడు. మూగపిల్ల కళ్ళు సంతోషంతో జిగేలుమన్నాయి. శెట్టికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తను ఎంత అమానుషంగా ప్రవర్తించాడు. ఆ పిల్ల తెచ్చిన పళ్ళు, తాంబూలం, డబ్బు అంతా ఒక బుట్టలో పెట్టి కొడుకును పిలిచి కొడుకునెత్తిన పెట్టి తను ఆ పిల్ల చేయి పుచ్చుకుని బయలుదేరాడు. కొత్త బట్టలు, పలకా బలపం ఒళ్ళో వేసుకుని శెట్టి చేయి పట్టుకుని మూగపిల్ల హుషారుగా నడుస్తోంది. మూగపిల్ల తండ్రి శెట్టికి నమస్కరించి మా కుటుంబాన్ని కాపాడిన ధర్మాత్ములని ఎంతగానో మెచ్చుకున్నాడు. శెట్టికి జీవిత పరమార్థం ఆ క్షణంలో బోధపడింది. కేవలం వృత్తి వృత్తి అని తను అంతకాలం చీకట్లో ఉండిపోయాడు. చచ్చు హృదయం అని తన హృదయాన్ని తిట్టాడు. అన్నింటికీ ఓర్చి తన హృదయం తనను వెలుగులోకి లాగింది. ఇక తను చీకట్లోకి పోడు. జీవితంలో నలుగురికి సహాయపడని ఏ మానవుడి జీవితమైనా నిష్ఫలం అనుకున్నాడు. మూగ పిల్ల తెచ్చిన డబ్బంతా ఆ పిల్లకే ఇచ్చాడు. అవ్వ వద్దన్నా వినకుండా ఆ పిల్లకు బట్టలు కుట్టించమని ఇచ్చాడు. అంతేకాకుండా తన మెళ్ళో గౌరవం కోసం వేసుకున్న బంగారు గొలుసు కూడా తీసి ఆ పిల్ల మెళ్ళో వేశాడు. ఆ మూగపిల్ల తల్లిదండ్రులు, అవ్వ అంతా నిశ్చేష్టులయ్యారు. ఆ మర్నాడే మూగపిల్ల కుటుంబం అంతా పట్నం వెళ్ళిపోయారు. ఆ రోజు నుండి వ్యాపారం మీద, జీవితం మీద శెట్టికి ఒక రకమైన విరక్తి కలిగింది. రోజు బోణీ చేయటానికి మూగపిల్ల ఇక రాదు. మూగపిల్లను శెట్టి మర్చిపోలేకపోతున్నాడు. ఆ ఈడు పిల్లలు ఎవరైనా అంగడి వైపు వస్తే ఒక పలక బలపము ఇచ్చి పంపుతూ ఉంటాడు. ఇష్టం వచ్చినప్పుడే అంగట్లో కూర్చుంటూ ఉంటాడు. ఆ కూర్చున్నప్పుడు ఎవరైనా బీదవాళ్ళు వస్తే డబ్బు లేకుండానే సరుకులు ఇచ్చి పంపుతున్నాడు. అది చూసి భార్య శెట్టిని అంగట్లో కూర్చొనివ్వకుండా శెట్టికి పిచ్చి పట్టిందని పుకారు పెట్టింది. దానికి తగ్గట్టుగానే శెట్టి తనలో తాను మాట్లాడుకోవటం, అప్పుడప్పుడు తనకు పిచ్చి పట్టిందనే ప్రచారాన్ని చూసి నవ్వటం, ఇదంతా చూసి నిజంగానే కనకాలు శెట్టికి పిచ్చి అని తీర్మానించింది ప్రపంచం. అందుకే ఎప్పుడు ఒక మూల కూర్చుని పురాణం చదువుకుంటూ ఉంటాడు. కనకాలు శెట్టికి ఒక్కటే కోరుకుంది, జీవితంలో ఎప్పుడైనా ఒకసారి వెళ్ళి మూగ పిల్లను చూసి రావాలి, అంతే. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.